జీవితంలో ఎన్నో మరపురాని ఘట్టాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా పుట్టినరోజు, పెళ్లిరోజు ఇలాంటివి మొదలుకొని కొన్ని సందర్భాలు జీవితాంతం గుర్తుండేలా సెలబ్రేట్ చేసుకోవాలని ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటి ఆలోచనలు ఉన్నవారి కోసం ఈ మినీ థియేటర్ బెస్ట్ స్పాట్ అని చెప్పుకోవాలి. ఈ మినీ థియేటర్లో మీరు జరుపుకునే రోజును అందమైన క్షణాలతో జీవితాంతం గుర్తుండే విధంగా వేడుకను జరుపుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి చెందిన వేముల రాము అనే యువకుడు స్థానికంగా ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నాడు. ఈ మధ్య కాలంలోనే వ్యాపారంలో రాణించాలనే ఆలోచనతో నూతన కాన్సెప్ట్తో గోదావరిఖనిలోని అడ్డగుంట గౌతమ్ నగర్ రోడ్డులో వేముల ప్రైవేట్ థియేటర్ను ఏర్పాటు చేశాడు. ఇందులో మినీ థియేటర్ సెటప్ ఉంటుంది. దీంట్లో 10 మంది కూర్చునే సెటప్తో పాటు 20 మందితో వేడుకను జరుపుకోవచ్చు. లగ్జరీ సోఫా సిట్టింగ్తో పాటు ప్రొజెక్టర్, డిజిటల్ సౌండ్స్, కస్టమైజ్డ్ డెకరేషన్లతో ఈ థియేటర్ సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఈ థియేటర్ను గంటల వ్యవధిలో గంటకి కేవలం 999 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. ఇక మినీ థియేటర్ అనేది రాష్ట్రంలో ప్రధాన పట్టణాలలో మాత్రమే ఎక్కువగా కనిపిస్తూ ఉండేవి. ప్రస్తుతం చిన్న చిన్న ప్రాంతాలు కూడా అభివృద్ధి అవుతుండడంతో యువకులు కొంచెం భిన్నంగా ఉండేలా వ్యాపారాలు వైపు చూస్తున్నారు. అలా అయితేనే యువతను ఆకట్టుకుంటూ వ్యాపారంలో రాణించవచ్చు అని యువకులు కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుడుతూ సంపాదనలో తమకు తామే పోటీ అన్నట్లుగా చేస్తున్నారు. యువతలో ఈ మధ్య పుట్టినరోజు వేడుకలు ట్రెండింగ్లో ఉండటంతో ప్రస్తుతం వేముల రాము ఏర్పాటు చేసిన యువతలో ట్రెండింగ్లో ఉండటంతో పాటు అద్భుతంగా నడుస్తుందని అంటున్నాడు. ఈ మినీ థియేటర్ను ప్రారంభించడానికి సుమారు 6 లక్షల రూపాయలు వెచ్చించినట్లు రాము తెలిపాడు. ఈ వ్యాపారం హైదరాబాద్ లాంటి పట్టణాల్లో గంటకు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నప్పటికీ మన ప్రాంతంలో యువతకు మాత్రం అందుబాటులో ఉండేందుకు కేవలం 999 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నట్లు నిర్వాహకుడు రాము తెలిపాడు. ప్రతిరోజు 2 లేదా 3 బుకింగ్స్ వస్తున్నాయని, నెలలో 60,000 వరకు సంపాదన చేస్తున్నట్లు నిర్వాహకుడు రామ్ లోకల్ 18తో చెప్పుకొచ్చాడు.
నా పేరు వేముల రాము. బేసిక్గా నేను ఫోటోగ్రఫీ చేస్తుంటాను. సో నేను చాలా రోజులకి ఒకటి కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దామనే ఆలోచనలో ఇన్స్టాగ్రాము, గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటే అనుకోకుండా ఇది కొత్త బిజినెస్ మనకు ఆలోచనలోకి వచ్చింది. సో ఇది ఇదివరకు గతంలో నిర్వహిస్తున్న వారి దగ్గరికి వెళ్ళేసి ఎలా రన్ అవుతుంది ఏందనేసి జనరల్ ఎంక్వైరీ చేసుకొని, ఇక్కడ మన లోకల్ గోదావరిఖని ప్రాంతంలో కూడా ఎవరికి అందుబాటులో లేదు కాబట్టి గోదావరిఖని ప్రజల దృష్టిలో పెట్టుకొని మనం కూడా స్టార్ట్ చేస్తే బిజినెస్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ బిజినెస్ అనేది మనం స్టార్ట్ చేసాము.
జనరల్గా ఇది వర్క్ స్టార్ట్ చేసి 3 మంత్స్ స్టార్ట్ అవుతుంది. కానీ కొంచెం వర్క్ లోడ్ వల్ల కొంచెం వర్క్ లేట్ అయ్యి 1 మంత్ బిఫోర్ నుంచి బుకింగ్స్ అనేది స్టార్ట్ చేశాము. సో ఇప్పుడు ఇది అందరికీ అందుబాటులోకి వచ్చింది పూర్తిగా. సో దీని ప్రైవేట్ థియేటర్ టైపు. ఇందులో మనకు celebrations, family celebrations, birthday celebrations, anniversary, get together parties, kitty parties ladies కోసం. సో ఇలాంటి సెలబ్రేషన్స్ అన్ని చేసుకొని ఇందులో అందుబాటు. టోటల్ ఓవరాల్గా ఇందులో వచ్చేసి సీటింగ్ కెపాసిటీ వచ్చేసి 10 మెంబర్స్ ప్లస్ ఉంటుంది. హాల్ కెపాసిటీ వచ్చేసి 20 మెంబర్స్, సీటింగ్ కెపాసిటీ వచ్చేసి 15K. Facilities అంటే ఇందులోకి వచ్చేసి సీటింగ్ వస్తుంది, ఇంటీరియర్ డిజైనింగ్ వస్తుంది, అంటే సెలబ్రేషన్స్ కోసం బ్యాక్గ్రౌండ్ థీమ్ సెటప్ ఉంటుంది. సో ప్రొజెక్టర్, స్క్రీనింగ్, సో ఇవన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. అంటే ప్రజెంట్ అయితే ఓపెనింగ్ ఆఫర్ కింద పర్ అవర్కి 999 ఛార్జ్ చేస్తున్నాము. 2 అవర్స్కి వచ్చేసి 1799, 3 అవర్స్కి వచ్చేసి 2800 ఛార్జ్ చేస్తాం. సో ఓవరాల్గా నాకు ఇది బిజినెస్ స్టార్ట్ చేయడానికి నాకు ఒక అప్రాక్సిమేట్లీ ఒక 5 to 6 lakhs నాకు ఛార్జ్ అయింది. సో ప్రజెంట్ వచ్చేసి మనకు అప్రాక్సిమేట్లీ ఈ బిజినెస్ని బేస్ చేసుకొని మనకు ఒక 40K to 50K వరకు మనకు బిజినెస్ అయ్యే ఛాన్సెస్.